వాలంటీర్లు అనే పేరు వింటే గత ప్రభుత్వం గుర్తురాక మాందు. సచివాలయ వ్యవస్థ అంటే అది జగన్ సృష్టి అనేంతగా పేరు పడిపోయింది. ఈ రెండిట్లో వీలైనంత త్వరగా, వీలైనంత ఎక్కువగా మార్పులు తెస్తేనే జగన్ పేరు తెరమరుగవుతుంది. ఆ దిశగా సీఎం చంద్రబాబు ప్రయత్నాలు ప్రారంభించారు. వాలంటీర్లని ప్రస్తుతానికి పక్కన పెట్టేశారు. సచివాలయాల్లో ఉద్యోగులకి కొత్త డ్యూటీలు వేస్తున్నారు. అదే సమయంలో గ్రామ పంచాయతీలకు పునర్వైభవం తెచ్చేందుకు కృషి చేస్తున్నారు. ఇవన్నీ జరిగితే జగన్ని, జగన్ పాలనను మరింత త్వరగా ప్రజలు మర్చిపోగలరు. జగన్ తీసుకువచ్చిన సచివాలయ వ్యవస్థ మంచిదే కావచ్చు, కానీ దాని అమలు తీరు అత్యంత వివాదాస్పదంగా ఉంది. అప్పటి వరకు గ్రామాల్లో పంచాయతీ సెక్రటరీలు అధికారులే అయినా రెవెన్యూ సమస్యలన్నీ వీఆర్ఓల పరిధిలో ఉండేవి. స్పష్టంగా పని విభజన ఉండేది. కానీ జగన్ వచ్చిన తర్వాత సచివాలయాల పేరుతో 12 పోస్టులు సృష్టించారు. అందులో సగం పనికిరానివి అనే ఆరోపణ ఉంది. వీఆర్ఓలను కూడా గ్రేడ్ 2లో చేర్చి వారి అధికారాలను పరిమితం చేశారు. పంచాయతీ సెక్రటరీలకు డీడీఓ అనే అధికారం ఇచ్చి సచివాలయాలకు బాస్లను చేశారు. తీరా అక్కడ ఏం జరుగుతుంది? మహిళా పోలీస్ సచివాలయాల్లో ఏం చేస్తారు? వెల్ఫేర్ అసిస్టెంట్ పెన్షన్ల పంపిణీ కాకుండా ఇంకా ఏదైనా చేస్తారా? డిజిటల్ అసిస్టెంట్ కేవలం కంప్యూటర్ ఆపరేటర్గా మారిపోయారు. ఇలా చాలా మందికి పోస్టింగులు ఇచ్చారే కానీ పూర్తిగా పని కల్పించలేదు. అందుకే సచివాలయాల్లో పని గంటలు వృధా అయ్యాయి. ఇప్పుడు చంద్రబాబు వారిలో కొందరిని మాతృ సంస్థలకి పంపిస్తున్నారు. సచివాలయాల్లో లిమిటెడ్ స్టాఫ్ని మాత్రమే ఉంచబోతున్నారు. వాలంటీర్ వ్యవస్థ ఏపీలో దాదాపు 5 నెలలుగా లేదు. పాలన ఎక్కడైనా ఆగిందా? అన్నీ సక్రమంగా జరిగిపోతున్నాయి కదా. గతంలో వాలంటీర్లు లేకపోతే పాలన జరగదు అన్నట్లుగా సీన్ క్రియేట్ చేశారు. ఇప్పుడు వాలంటీర్లతో పని లేకుండానే పెన్షన్ల పంపిణీ కూడా సాఫీగా సాగిపోతోంది. అంటే వాలంటీర్లకు ఇచ్చే నెల జీతం, వారికి అదనంగా ఇచ్చే పేపర్ బిల్ అన్నీ వృధా ఖర్చు అని తేలిపోయింది. అయితే వాలంటీర్లకి 10,000 రూపాయల జీతం పెంచుతాను అన్న చంద్రబాబు ఆ హామీని నిలబెట్టుకోవాల్సిన అవసరం ఉంది. పరిమితంగా అయినా వాలంటీర్లను నియమించి వారికి జాబ్ చార్ట్ ఏర్పాటు చేసి 10,000 రూపాయల జీతం ఇవ్వాలి. ఇలా ఇస్తేనే ఆయన వాగ్దానాన్ని నిలబెట్టుకున్నట్లు అవుతుంది. దాదాపుగా ప్రతి గ్రామంలోనూ వార్డుల్లోనూ సచివాలయాలు అలంకారప్రాయాలుగా ఉండేవి. వాటన్నిటికీ ఇప్పుడు చంద్రబాబు ప్రభుత్వం పని కల్పించే ప్రయత్నాల్లో ఉంది. స్టాఫ్ని వేరువేరు డిపార్ట్మెంట్లలోకి సర్దుబాటు చేయడంతో పాటు ఉన్న స్టాఫ్కి చేతి నిండా పని కల్పించబోతోంది ప్రభుత్వం. సచివాలయాల నిర్మాణం, నిర్వహణకి గత ప్రభుత్వం అధిక మొత్తంలో డబ్బు ఖర్చు చేసింది. దాన్ని ఇప్పుడు సద్వినియోగపరుస్తామంటున్నారు సీఎం చంద్రబాబు. గత పాలన తాలూకా చేదన జ్ఞాపకాలను చెరిపివేసి మార్పు తెస్తామంటున్నారు సీఎం చంద్రబాబు. అయితే అది ఎంత త్వరగా వస్తుంది అనేది ఇప్పుడు ప్రశ్న. 100 రోజుల్లో మార్పు స్పష్టంగా తెలుస్తుందని చెబుతున్నారు సీఎం. ఆ మేరకు అధికారులకి కూడా ఆదేశాలు ఇచ్చారు. 100 రోజుల్లోనే ప్రభుత్వం ఏమేం చేసింది, ఏమేం పనుల్ని ప్రారంభించింది అనే విషయాలపై ప్రజలకు క్లారిటీ ఇవ్వాలని చెప్పారు. ఇలా టార్గెట్లు పెట్టుకొని ప్రజలకు అర్థమయ్యేలా చెప్పగలిగితే చంద్రబాబు పాలన ఎలా ఉందో ప్రజలకి ఈజీగా అర్థమవుతుంది. అదే సమయంలో గతంలో జగన్ ఏమేం అరాచకాలు చేశారు అనే దానిపై కూడా ఓ క్లారిటీ వస్తుంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.